బ్రతుకొక కొండలోయ, బ్రతుకొక కొండలోయ, బ్రతుకొక కొండలోయ, పొరపాటుగా పక్కకు కాలు వేచినన్, పొరపాటుగా పక్కకు కాలు వేచినన్, పతనము తప్పదు, పతనము తప్పదు. ఈ ఇరుకుబాట పయన్ పయనించి ఎందరో సతమతమైరి. ఈ ఇరుకుబాట పయన్ పయనించి ఎందరో సతమతమైరి. యాత్ర కొనసాగిన వారొకరైన లేరు, యాత్ర కొనసాగిన వారొకరైన లేరు. పండితులు పండితులు పాదుషాలు బురిడి పడిడి గరిడి పరీక్షలో. తెలుపంటే తెలివంటే నీదిరా, తొలి చరితల తెలి వెలుగుల తళుకుల సిరిపాదురా, తరతరాల నీ వరాల తపము తరిగిపోదురా, నీ శక్తికి నీ యుక్తికి ఎచట సాటి లేదురా. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా, తొలి చరితల తెలి వెలుగుల తళుకుల సిరిపాదురా, తరతరాల నీ వరాల తపము తరిగిపోదురా, నీ శక్తికి నీ యుక్తికి ఎచట సాటి లేదురా. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా. తిక్కన నీ పలుకుబడి తిరుపతి నీ సిరుల గుడి, తిక్కన నీ పలుకుబడి తిరుపతి నీ సిరుల గుడి, రాయలు నీ ఏలుబడి రసరాజ్యం నీ ఒడి. తిక్కన నీ పలుకుబడి తిరుపతి నీ సిరుల గుడి, రాయలు నీ ఏలుబడి రసరాజ్యం నీ ఒడి. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా. నీ చూపులు వాడి వేడి నీ రాగం తోడి, నీ పదాలు కూచిపూడి దేశానికి జీవనాడి. నీ చూపులు వాడి వేడి నీ రాగం తోడి, నీ పదాలు కూచిపూడి దేశానికి జీవనాడి. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా, తొలి చరితల తెలి వెలుగుల తళుకుల సిరిపాదురా, తరతరాల నీవరాల తపము తరిగిపోదురా, నీ శక్తికి నీ యుక్తికి ఎచట సాటి లేదురా. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా. అన్నపూర్ణ అమృత పాద్య అఖిల సృజన సంవేద్య, హృద్య పద్య శృతిలయాద్య అవధానం ఆత్మవిద్య. అన్నపూర్ణ అమృత పాద్య అఖిల సృజన సంవేద్య, హృద్య పద్య శృతిలయాద్య అవధానం ఆత్మవిద్య. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా, తొలి చరితల తెలి వెలుగుల తళుకుల సిరిపాదురా, తరతరాల నీవరాల తపము తరిగిపోదురా, నీ శక్తికి నీ యుక్తికి ఎచట సాటి లేదురా. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా.
తేడెవ్వడు వెళ్ళిపోయడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటెగాని కూడబెట్టిన సొమ్ము గొడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల దాచి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కౌనో తేనె చుంటి గలియవా తెరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. Thank you.
అచ్చులు హల్లులు ఉభయాక్షరాలు కలిపి తెలుగు భాష అక్షరాలు ఏబది ఆరు. ఆ నుండి ఔ వరకు అచ్చులు పదహారు, కా నుండి హా వరకు హల్లులు ముప్పది ఏడు, సున్నా అర సున్నా విసర్గలు మూడు. తెలుగు భాష అక్షరాలు ఏబది ఆరు, సున్నా అర సున్నా విసర్గలు మూడు. తెలుగు భాష అక్షరాలు ఏబది ఆరు.
నుండి శంభుని శిరంబందుండి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకమునందుండి ఇస్తోకాంబోధి పయోధి నుండి పవనాందోలోకము చేరే గంగా కూలంకష పెక్కు భంగుల్ వివేక ప్రశ్న సంపాతముల్ వివేక ప్రశ్న సంపాతముల్.
అంద ప్రక్రియ నుండు రాడు పలుకందస్మత్ ప్రతాప క్రియా గంధం వించితలేదు. మీరు గురువులు, మీరు గురువులు కారుణ్య చిత్తుల్, మీరు గురువులు కారుణ్య చిత్తుల్ మనోబంధుల్ మాకు పెద్దలు మమున్ పాటించి ఈ బాలకున్ నీతి కుశలంగా చేసి రక్షింపరే.
వెలిగెను. ఆ తెలుగు భాషలో తేజస్సును చూడు, ఖండాంతరాలలో ఆ అజంత భాష అనురాగము చూడు. ఈ భరతావనిలో తేనెలకు తెలుగు భాష మనది, ఈ తెలంగాణలో దేశ భాషలలో తెలుగు లెస్స మనది. ఈ భరతావనిలో ఏ భాషలో లేనన్ని ప్రక్రియలు తెలుగు భాషలో తేజరిల్లినవి. పద్యము గద్యం ప్రబంధ కావ్యము నవల నాటక శ్రావదానము నవల నాటక శ్రావదానము ప్రాచీన కవుల ప్రబంధాలు చూడు నా తెలుగు సోదర. ఆ పరభాష వ్యామోహములో పడకు నా తెలుగు సోదరి. తేనెలకు తెలుగు భాష మనది, ఈ తెలంగాణలో దేశ భాషలలో తెలుగు లెస్స మనది. ఈ భరతావనిలో వ్యాసము సీసము కథా కథానిక నాటక నాటిక నవల చరిత్రలు యతి ప్రాచ భాష శృతులయలు అలంకారముల ఆభరణములు అలంకారముల ఆభరణములు. అమ్మ నాన్న అని ఆత్మీయత చూడు నా అన్నల్లారా, మమ్మీ డాడీలో మాధుర్యము లేదు నా చెల్లెల్లారా. తేనెలకు తెలుగు భాష మనది, తెలంగాణలో దేశ భాషలలో తెలుగు లెస్స మనది. భరతావనిలో పద్యములన పంచప్రాణము గద్యమే నాలోని హృదయము. ఇతిహాసాలే ఇష్టమైనవి ఆత్మకథలన అనుభవములు ఆత్మకథలన అనుభవములు. ఆ పీఠికలే నా స్వర పీఠికలమ్మా నా తెలుగు భాషలో, ఆ కల్పితలే పంచదార గుళికలమ్మా నా తేట తెలుగులో. తేనెలకు తెలుగు భాష మనది, భరతావనిలో. దేశ భాషలలో తెలుగు లెస్స మనది ఈ తెలంగాణలో. పొడుపు కథల మెదడు కొడుపులు, సామెతలైన లోని మమతలు, సామెతలైన లోని మమతలు. సొంత వాక్యమే సొంత ఆలోచన, జాతీయాలే నీతి నియమములు, జాతీయాలే నీతి నియమములు. ఆ ఇటాలియన్ ఆఫ్ the east అందురమ్మా నా తెలుగు తేజమును. ఆ ఇండియాలో ఇది మోస్ట్ లాంగ్వేజ్ నా తెలుగు తేజము. తేనెలకు తెలుగు భాష మనది తెలంగాణలో. సమాసాలిన వెన్ను పూసలు, ప్రకృతి వికృతి ప్రవర్తనములు, ఛందస్సేనాముఖ వరిసస్సు, సంధి కార్యముల బొంది గాత్రములు, సంధి కార్యముల బొంది గాత్రములు. ఆ వ్యతిరేక పదాలే గతి తప్పని మార్గాలు తెలుగు భాషలో. ఆ పర్యాయ పదాలే కార్య సాధనాలు నా తెలుగు దేశములో. తేనెలకు తెలుగు భాష మనది తెలంగాణలో. బ్రౌన్ మెచ్చిన భాష మనది నా దేశ భాషలలో తెలుగు లెస్సరా. ప్రపంచ భాషల పదహారవది, దేశ భాషలలో ద్వితీయ స్థాయిది. ఆ అందమైన ఆ జంత భాష మనది తెలుగు తెలుగు నేలలో. ఆ సౌష్ఠవమైన పద పొందిక గలది తెలుగు నేలలో. తేనెలకు తెలుగు భాష మనది భరతావనిలో. దేశ భాషలలో తెలుగు లెస్స మనది తెలంగాణలో. దేశ భాషలలో తెలుగు లెస్స మనది తెలంగాణలో.
భాషా భాగాలైదంట భలే పసందుగా వినురంట. భాషా భాగాలైదంట భలే పసందుగా వినురంట. రాము సోము సీత గీత, రాము సోము సీత గీత, నామవాచకాలేనంట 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 నామవాచకాలేనంట. భాషా భాగాలైదంట భలే పసందుగా వినురంట. అతడు ఆమె ఇతడు ఈమె, అతడు ఆమె ఇతడు ఈమె, సర్వనామాలేనంట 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 సర్వనామాలేనంట. భాషా భాగాలైదంట భలే పసందుగా వినురంట. వచ్చెను తెచ్చెను కొట్టెను తిట్టెను, వచ్చెను తెచ్చెను కొట్టెను తిట్టెను, క్రియాపదాలేనంట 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 క్రియాపదాలేనంట. భాషా భాగాలైదంట భలే పసందుగా వినురంట. భాషా భాగాలైదంట భలే పసందుగా వినురంట.
తెల్లని ఎర్రని పుల్లని తీయని విశేషణాలేనంట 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 విశేషణాలేనంట. భాషా భాగాలైదంట భలే పసందుగా వినురంట. భాషా భాగాలైదంట భలే పసందుగా వినురంట. ఆహా ఓహో అబ్బో అమ్మో, ఆహా ఓహో అబ్బో అమ్మో, అవ్యయ పదాలేనంట అవ్యయ పదాలేనంట అవ్యయ పదాలేనంట అవ్యయ పదాలేనంట. భాషా భాగాలైదంట భలే పసందుగా వినురంట. భాషా భాగాలైదంట భలే పసందుగా వినురంట.
మోతతో అలసి తొక్కిన కొండల పిండులెల్ల నోరెత్తి నినాదమిచ్చినవి. సుత్తెల మోతతో అలసి తొక్కిన కొండల పిండులెల్ల నోరెత్తి నినాదమిచ్చినవి. ఈ వెటువంటి రూపకం మెత్తు మటన్న నెత్తెదము ఎందుల కిట్టుల మట్టి మట్టిగా మొత్తెదవోయి శిల్ప కులభూషణ శైలశిలా ప్రవేశణ.
ఆమెకి ఎన్ని పద్యాలు వస్తారో పిల్లలకు కూడా అన్నీ రావాలని తపన ఆమెకు. ఆ.